Jammu కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించిన article three seventy రద్దు రాజ్యాంగబద్ధమేనంటూ సర్వోన్నత న్యాయస్థానం సోమవారం కీలక తీర్పు వెలువరించింది. ఈ తీర్పుపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఇది ప్రజల ఐక్యత, ఆశలు, పురోగతిని ప్రతిధ్వనించే చారిత్రక తీర్పు అని కొనియాడారు ప్రధాని. article three seventy రద్దును సుప్రీంకోర్టు సమర్థించింది. ఈ అంశంలో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం సంచలన తీర్పు వెల్లడించింది. ధర్మాసనంలో ప్రధాన న్యాయమూర్తి justice Chandrachud, justice Sanjay Kishan Kaul, justice Sanjiv Khanna, justice B R Gavai, justice సూర్యకాంత్లతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఈ తీర్పు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. ఈ నిర్ణయాన్ని కూడా సుప్రీంకోర్టు సమర్థించింది. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసే అధికారం పార్లమెంటుకు, రాష్ట్రపతికి ఉందని స్పష్టం చేసింది ధర్మాసనం. అంతేకాదు, article three seventy తాత్కాలికమేనని కూడా వెల్లడించింది. జమ్మూ కాశ్మీర్లో భారత్ అంతర్భాగమని చెబుతూ article three seventy రద్దుపై ఆ రాష్ట్రం సమ్మతి అక్కర్లేదని తీర్పులో స్పష్టంగా చెప్పింది సుప్రీంకోర్టు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఇరవై మూడు పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ ఏడాది ఆగస్టు రెండు నుంచి సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యుల ధర్మాసనం విచారణ చేపట్టింది. రెండు పక్షాల నుంచి సీనియర్ లాయర్లు వాదనలు వినిపించారు. సెప్టెంబర్ ఐదున తీర్పు రిజర్వ్ చేసింది ధర్మాసనం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును సమర్థిస్తూనే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ లోపు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది supreme court.
Article three seventy is a temporary provision on a reading of the historical context in which it was included. Article three seventy was introduced to serve two purposes. First, the transitional purpose, to provide for an interim arrangement until the Constituent Assembly of the state was formed and could take a decision on the legislative competence of the Union on matters other than the ones stipulated in the instrument of accession and ratify the Constitution. And second, a temporary purpose, an interim arrangement in view of the special circumstances because of the war conditions in the state. This is a policy decision which completely falls within the realm of the executive. The court cannot sit in appeal over the decision of the President of India on whether the special circumstances which led to the arrangement under Article three seventy have ceased to exist.